హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరు కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. ఈరోజైతే నేను కోడిగుడ్డు పులుసు చేస్తున్నాను ఫ్రెండ్స్. నా స్టైల్లో ఎలా చేస్తానో చూడండి. చేపల కూరను మించి ఉంటుంది టేస్ట్ అయితే. 2 డేస్ అయినా సరే కోడిగుడ్డు పులుసు టేస్ట్ తగ్గేదే లేదన్నట్లు ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఇలా ఈ విధంగా చేయడం తెలిసిన అయితే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఆగ్నేయ మూల నేనైతే అన్నపూర్ణ అమ్మవారిని పెట్టుకుంటాను. కడ్డీ కానీ దీపం కానీ ఏ మాత్రం వెలిగించను. పువ్వు మాత్రం పెట్టి దండం పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే సిలిండర్ ఉంది కదా, గ్యాస్ సిలిండరు ప్రమాదం అవద్దని నేను దీపం అంతా పెట్టను. ఇకపోతే చింతపండు అయితే నానేసుకున్నాను. 4 కోడిగుడ్లు ఉడకబెట్టుకున్నాను ఫ్రెండ్స్. చింతపండు అయితే నానేసుకున్నాను. ఇక్కడైతే మిక్సీ జార్లో చిన్నుల్లిపాయలు 2 పాయలు, ఇంకా టమోటో, అల్లం చిన్న ముక్క, ఆనియన్ ఒక పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నాను. అవైతే మిక్సీకి వేసుకోవాలి మెత్తగా.
ఆ?
ఇక్కడైతే బాండలు పెట్టుకుని స్టవ్ మీద ఆయిల్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఏమంట?
ఇది తెస్తుంటే చూసి
ఇంకా ఆయిల్ అయితే
ఆ.
మీదే తాతయ్య తీసుకెళ్ళు.
కొంచెం వేసామంటే వేసాము, ఒక 4-5 గింజలు మెంతులు, ఆవాలు, కొంచెం జీలకర్ర తిరగమాతకి వేసుకోవాలి. అది స్కిప్ అయిపోయింది ఫ్రెండ్స్ వేసినప్పుడు. తర్వాత ఆనియన్స్, నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి 4, కరివేపాకు అవి వేసుకొని వేయించుకోవాలి. తర్వాత మనం మిక్సీకి వేసుకున్నాం కదా ఆనియన్, టమోటో, అల్లం పేస్టు, చిన్న ఉల్లిపాయలు వేసి అదైతే వేసేసుకోవాలి.
ఉ?
దాంట్లో బాగా వాష్ చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది అయితే కర్రీ. గ్రేవీ కూడా బాగా వస్తుంది. చింతపండు మాత్రం తక్కువే వేసుకోవాలి. ఇంకైతే మిరప్పొడి, పసుపు, ఉప్పు వేసేసుకోవాలి దీంట్లోనే. దాంతో బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. బాగా వేయించుకున్నాక చింతపండు ఈ లోపల తీసి బాగా వడకట్టేసుకోవాలి ఒక గిన్నెలోకి. అది పోసేయాలన్నమాట. ఇది బాగా పచ్చివాసన పోయే వరకు చూడండి అసలు ఎంత బాగుంది కదా కర్రీ. చింతపండు రసం పోసేసాను. చింతపండు రసం పోసేసాక బాగా కలిపెట్టాలి. అదంతా ఉంటుంది కదా గట్టిగా, అందుకని నీట్గా గంటతో కలిపెట్టేసేయాలి. కలిపెట్టుకుని ఒకసారి ఉప్పు చూసుకుంటే తెలుస్తుంది, తక్కువైతే వేసుకోవాలి. ఇంకొంచెం నీళ్ళు పోసుకోవచ్చు. నేనైతే పింక్ సాల్ట్ వేసేసాను. బాగా ఉడకనివ్వాలి. మరీ హైలో పెట్టకుండా, మరీ సిమ్లో పెట్టి మీడియంలో పెట్టి మూత పెట్టేసేయాలి. తర్వాత అయితే కోడిగుడ్లు వేసేయాలి. 4 కోడిగుడ్లు ఘాట్లు పెట్టుకున్నాం కదా, అవి వేసేయాలి.
కొంచెం ఆవుపిండి మెంతిపిండి ఉంటుంది ఫ్రెండ్స్, నాకు రెడీగా చెప్పాను కదా ప్రతి వీడియోలో, నాకు పులుసులో వాటిలో వేసుకునే దానికని కొంచెం కొట్టి పెట్టుకుంటాను నేను ఆవుపిండి మెంతిపిండి రెండు కలిపి అనమాట. మెంతులు తక్కువ వేసుకొని ఆవాలు కొంచెంగా ఎక్కువ వేసుకొని వేయించుకొని దోరగా మిక్సీకి వేసి పెట్టుకుంటాను. ఇలాగ ఏదైనా పులుసుల్లో అలాంటప్పుడు వేస్తాను అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఎలా ఉంది కమెంట్ చేయండి.